చీర చాలు, నీకు రావు. ఆ లెహంగాలు తీసుకో. లెహంగాలు తీసుకుంటే
Yeah, very very hearty welcome.
Hello hello. So కడపకి రావడం చాలా లోపల అంటే ఆడవాళ్ళు మేకప్ ఎందుకు వేసుకుంటారు?
బాగా వాళ్ళు వాడుకుంటారు. ఇంక ఇక్కడ నుంచి హైదరాబాద్ పోనవసరం లేదు, చెన్నై
లోగో పెట్టి తీసుకోవాల్సింది.
లోగో తీసుకోవాల్సింది, కేబుల్ పెట్టేదానికి
పోనవసరం లేదు, ప్రొద్దుటూరు పోనవసరం లేదు. కడపలోనే వాళ్ళకి కావాల్సిన పెళ్లిళ్ళు అయితే ఇక్కడే డాబా, ఇక్కడే మొత్తంలోనే అన్ని అయిపోతాయి.
నిలబడినాక
డెఫినెట్ గా వాళ్ళకి డబ్బులు ఆదా కూడా అవుతుంది. ఇంకా కొత్త కొత్తగా ఇంకా చాలా మంది వస్తారు.
ఇలా లోగో కాదమ్మా.
డెఫినెట్ గా కడపలో ఎంప్లాయ్మెంట్ పెరుగు, మిగతా నగరాలకు ధీటుగా అభివృద్ధి చెందుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వన్స్ అగైన్ శుభమస్తు
శుభమస్తు యాజమాన్యం, మీరు మరిన్ని బ్రాంచులు తెరవాలా, ఏడు పోయి డెబ్బై బ్రాంచులు కావాలా, మరింత మందికి ఉపాధి తెరవాలా.
ఇలా ఓ
బయలుదేరాలా అని చెప్పేసి ఎంప్లాయ్మెంట్ కోసం ఎదురు చూడకూడదు. మనమే పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసి మనమే ఆదాయాన్ని రాష్ట్రానికి ఇవ్వాలని డెఫినెట్ గా.
డిడి పెట్టాను.
ఈరోజు కడప
ఏదైతే.
నెల్లూరు వాళ్ళది శుభమస్తు షాప్ ఓపెన్ చేస్తున్నారు. దానికి.
తయారు చేసినప్పుడు ఓన్లీ ఖాదీ బట్ట చిన్న చిన్న షాప్స్ అమ్ముకున్నాము. ఇట్లా పెద్ద షాప్, టెక్స్టైల్ షాప్ మనం రాలేదు. అప్పుడు అన్ని వీళ్ళ దగ్గర పోయి అట్లా వాళ్ళు అభిమానంగా ఇంత పెద్ద టెక్స్టైల్ షాప్ పెట్టి పెట్టినప్పుడు ఇంత పెద్ద బ్రాండ్ అయిందనమాట రామరాజ్. వాళ్ళు సపోర్ట్ చేసినట్టే రామరాజ్ బ్రాండ్ ఇంత దూరం పెరిగింది. వాళ్ళు సపోర్ట్ చేసిన రామరాజ్ కాదు, మన ఇండియాలో కల్చర్, సంస్కృతి పెరగాల కోసం వాళ్ళు సపోర్ట్ చేసి ఇప్పుడు పెద్ద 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 షోరూమ్ పెట్టి మాకు ఉన్న నేసే వాళ్ళ ఫ్యామిలీకి కాపురం బాగా.
ఇద్దరు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి అభినందించినందుకు నిజంగా మేము మనస్ఫూర్తిగా మా శుభమస్తు షాపింగ్ మాల్ తరఫున మా శ్రీనివాసరెడ్డి గారికి, మాధవిరెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. వాళ్ళు ఎంత ఎంకరేజ్ చేస్తున్నారంటే, అయ్యా బాబు ఫస్ట్ రాగానే ఎన్నో షోరూమ్ అని అడిగారు, ఏడో షోరూమ్ కాదు డెబ్బై షోరూమ్లు పెట్టాలన్నారు. ఎంత ఆనందం వేసిందో మాకు.
ఎప్పుడు బాగుండాలి.
అందరికి అర్థం కాదు సార్ అది. రండి అల్లుడు గారు రండి. సార్ నాగరాజు గారు
Ready ready sir once again sir. I'm ready madam.
మన ఫోటోగ్రాఫర్ ఉన్నారు కదా,
Sir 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 ఇక్కడ ఇక్కడ sir right sir ready smile smile sir sir ready madam.
నన్ను అడగబాకండి.
ఎనికి మీరు ముందు పోతారు కదా బే. ఉండు, ఒక్క నిమిషం విజువల్ తీసుకో. పోదలే రా పెట్టయితే.
Sir sir మీరు సైడ్ రండి సార్. Sir sir
hello, మీరు సైడ్ సైడ్
sir side రండి సార్.
అటు సైడ్ పోయండి సార్, మీరు అటు సైడ్ వెళ్ళండి. మేడం అటు సైడ్ వెళ్ళండి, దీపం పట్టుకునే వాళ్ళు. సార్ మీరు అటు సైడ్ వెళ్ళండి సార్.
సైడ్ రండి సార్.
మీనాక్షి చౌదరి రాత్రి వచ్చింది ఆడికి. లక్కీ భాస్కర్, గుంటూరు చట్నీ కారం అంట. సార్ సార్ ఆపకెళ్ళండి మీరు సార్. యో కొంచెం వెనక్కి ఉండాలి సార్ మీరు.
వాళ్ళు ముందు ఆ ముందుకు వస్తారు.
సార్ వెనక్కి సార్. మేడం ఇటు చూడండి మేడం. మేడం మేడం ఇటు సైడ్, మేడం ఇటు side. E T V side, E T V side, Maha T V. అట్లా సార్ మా
శివో నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణ ధ్వంసాం సర్వతో జయమంగళో. వాగీశాత్యా సుమనసః సర్వార్థానుపక్రమే యన్నత్వా శతకృత్యాసుః తం నమామి గజాననో.
మల్లికార్జున బావా, చిన్ని రవి, చిన్ని రవి, మల్లికార్జున బావా, మల్లికార్జున బావా, తాత రాజా బావా, తాత రాజా బావా, ప్రణవ్, ప్రణవ్,
ప్రణవ్
నాకు ప్లాన్ ఉంది. Please please please
It's ten forty-five.
madam, మన స్టాఫ్ ఒక్కసారి అందరూ చూపిస్తారు వాళ్ళు వాళ్ళు ఒక్కసారి మేడం సార్ పైన పైన అండి, శారీ డిస్ప్లే పైన, శారీ డిస్ప్లే పైన, ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్. పైకి పైకి రండి, పైకి రండి, పైకి రండి.
తీసుకో తీసుకో, నిలబడి నిలబడి.
అన్న ఫస్ట్ ఫ్లోర్కి వచ్చానన్న ప్లీజ్. అన్న అవును, ఫస్ట్ ఫ్లోర్లో మీకు పూర్తి స్వేచ్ఛ, ఫస్ట్ ఫ్లోర్లో మీకు పూర్తి స్వేచ్ఛ.
అన్న ఒక్క విజువల్ అన్న, విజువల్ రావాలి కదా.
కాస్ట్లీ శారీస్ అన్ని పైన ఉంటాయి సార్, అర్థం చేసుకోండి. మైక్ ఏది? మైక్ ఏది? మైక్ వీడియోగ్రాఫర్ పక్క జరగండి ప్లీజ్ సార్. మీరు కూడా అర్థం చేసుకోండి సార్, మేము ఎటువంటి మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది, ఓకేనా? Thank you అండి. మామా సెల్ఫీలు అందరూ ఆపండి, ఇక్కడ మాత్రం ప్రెస్ వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ. అదే
ఈరోజు ఉన్నప్పటికి కూడా మాట్లాడ ఆపండి మన స్టాఫ్. మీడియా మిత్రులకు స్వాగతం. ఈరోజు దేవుని గడప కడపలో ఏడంతస్తుల వాడి ఏడుకొండల వాడి చెంత ఏడంతస్తుల మేడలో శుభమస్తు షాపింగ్ మాల్ ఏడవ షోరూమ్ ప్రారంభిస్తున్నాము. సో ఏడవ సంఖ్య యొక్క ప్రాముఖ్యత తెలుసు. సప్త సముద్రాలు, ఏడు అడుగులు, ఏడు పర్వతాలు, ఏడు సముద్రాలు, అట్లా ఏడుకు ఒక ప్రత్యేకమైన సంఖ్య ఉన్నది. ఏడు కొండలవాడు ఏడో షోరూమ్గా మీ కడపకు వచ్చాము.
గత ఆరు ప్రదేశాల్లో మమ్మల్ని ఏ విధంగా అయితే ఆశీర్వదించి ప్రోత్సహించారో వస్త్రాభిమానులు, అదే విధమైనటువంటి ఆశీర్వాదము ప్రోత్సాహము ఇక్కడి నుంచి కూడా మాకు లభిస్తుందని ఆశిస్తున్నాము. సామాన్యుల నుండి సంపన్నుల వరకు షాపింగ్ మాల్ ఇది. సాధారణంగా షాపింగ్ మాల్కి పోవాలంటే ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు, పెద్ద కొనుగోలు చేయాలనుకున్నప్పుడు, లేకపోతే కాస్ట్లీ వస్తువులు కొనాలనుకున్నప్పుడు వెళ్ళాలనే ఆలోచన ఉంటుంది. దాని నుండి సామాన్య ప్రజలకు అందుబాటులో తీసుకొని వచ్చేదానికోసం మేము శుభమస్తు షాపింగ్ మాల్, నేను భయ్యా వాసు, మా తమ్ముడు భయ్యా రవి, నా కుమారుడు భయ్యా రాణా ప్రతాప్, మేము సామాన్యులు కూడా అందుబాటులో తీసుకొని వచ్చేదానికోసం తొంభై తొమ్మిది రూపాయల నుంచి చీర రెండు లక్షల రూపాయల వరకు, వెయ్యికి మూడు ప్యాంట్ల నుంచి బ్రాండెడ్ ప్యాంట్ షర్ట్స్ వరకు, ఒక కిడ్స్ స్పెషల్ కౌంటరు, అదేవిధంగా పెట్టుబడి వస్త్రాలకి special counter, ladies readymade garments కోసం special floor, imitation jewellery, ladies accessories, ఈ విధంగా అన్ని కాలిపట్ట దగ్గర నుంచి కంచిపట్టు చీర వరకు A to Z one to all కోసం ఈ షోరూమ్ని కడప ప్రజల కోసం తీసుకురావడం జరిగింది. ఇది మా ప్రత్యేక కలెక్షన్ అండి. ఇది నవరంగుతో బాడీ ఉంటుంది, కింద మీనా వర్క్ తో ఉంటుంది, బనారసి బార్డర్ మీనా వర్క్ తో. సో బనారసి బార్డర్ ని కాంజీవరం సిల్క్ లో కూర్చోబెట్టాము.
ఇవన్నీ కూడా కేవలం శుభమస్తు షాపింగ్ మాల్ లో ఉండే డిజైన్స్ మాత్రం ఇప్పుడు ప్రదర్శించడం జరుగుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ మా సొంత డిజైనర్ని పెట్టుకొని ఈ ఒక పోచంపల్లి డిజైన్ నుంచి, అదేవిధంగా బెనారస్ నుంచి కాంచీ అన్ని కూడా ఇప్పుడు ఆరణి స్టైల్ వస్తుందండి. ఆరణి ఇది ఆరణి శారీకి వీటికి వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మా డిజైనర్ శారీస్. ఇవి పెళ్లి మ్యారేజ్ కి పెళ్లి కూతురు, మనము పెళ్లిని ఎంతో అసలు ఎంత గుర్తింపు ఉంటదంటే మన పెళ్లి చీర అంటే అంత గుర్తింపు ఉండే చీరని మంచిగా ఇవ్వాలనేది మా కాన్సెప్ట్. వాళ్ళ ట్రెండీ కలర్ ఉందంటే ఇది ఈ కలర్ ఇప్పుడు పర్పుల్ కలరు చాలా ట్రెండీ డిజైన్.
ఎంతే ఉంటుంది.
అంతే. చేయలే చేయలే చేయలే. మీనాక్షి గారికి మీనాకరి శారీ. ఇది వచ్చి కాస్ట్ అక్కడ చూడాలని అమ్మ forty nine thousand five hundred లో ఉంటుంది. ఇది ఫారెస్ట్ ఉండే జంతువులన్నీ ఉంటాయి. ఇది టూ సైడ్స్ వీవింగ్ అండి, టూ సైడ్స్ వీవింగ్ ఇది.
ఇది ఓన్లీ చూపిస్తాను, ఎందుకంటే గోల్డ్ శారీ కట్టుకున్నారు కాబట్టి. మేడం సార్ ఓకేనా సార్? క్యాట్లాగ్ శారీస్ ఉన్నాయి, అదొకసారి ఓపెన్ చేస్తారు మేడము. మేడం చేతుల మీదుగా ఈరోజు కడప ప్రజలకు పెళ్లిళ్లకు కొత్త క్యాట్లాగ్ ని ఓపెన్ చేయడం జరుగుతుంది. పర్లేదు మేడం ఉన్నారు కదా సార్, ఇక్కడ ఒకటి ఓపెన్ చేయండి. ఎస్, ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మధ్యలో ఏదైనా పర్లేదండి,
రెండు సైడ్లు వచ్చినట్టు లేవనా?
రాదు రాదు, మధ్యలో ఉంది లేదు. మొత్తం ఎంత రవి మెంబర్స్ ఎన్ని ఇచ్చారు ఐడియా? One eight.
ముందుగా Ravi sir and Vasu sir, thank you, thank you so much. Shubhamastu, congratulations. ఇది as sir said seventh store. And అది నేను when I was listening అది నాకు చెప్పారు that ninety nine స్టార్టింగ్తో టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు ఎక్కడికి you can find anything, ఎన్ని రకాల డిజైన్స్ మీ రిక్వైర్మెంట్. సో ప్రతి వ్యక్తి కోసం ఇక్కడికి మీరు అది సెలెక్షన్ చేసేదే దొరుకుతుంది డెఫినెట్గా, whatever you want. And it's not a small thing అండి to have your seventh store opening. So congratulations. And అంటే నాకు సారీస్ చాలా ఇష్టం. అండ్ చిన్నప్పటి నుంచి నాకు అది ఎక్సైట్మెంట్ ఉంది, పండుగ అయినా వేడుక ఏదైనా I would be excited to go shopping and we would look for stores like these. So Shubhamastu ఒక మంచి పని చేశారు కడపలో. And I hope that people also enjoy. And కడపలో ఇది నా ఫస్ట్ టైం అండ్ చాలా ప్రేమతో రిసీవ్ చేశారు అందరూ. అండ్ సచ్ వార్మ్ welcome. నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను. అండ్ ఇంకా మళ్ళీ రావాలి ఇది <laughs> అనుకుంటున్నాను hopefully. And thank you, thank you so much, thank you.
Next movies ఏమున్నాయి మేడం?
నెక్స్ట్ మూవీస్ ఇప్పుడు జనవరిలో ఒక మూవీ రిలీజ్ అవుతుంది, అది సంక్రాంతికి వస్తున్నాం. ఇది పేరే <laughs> సంక్రాంతికి వస్తుంది, అది పేరు సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ గారితో.
Movie name.
అవును, ఇది మూవీ నేమ్. అండ్ కొంచెం మూవీస్ కూడా నేను సైన్ చేశాను తమిళ్లో కూడా అండ్ తెలుగులో. సో ఒక ఒఫిషియలీ అనౌన్స్ చేస్తే I'll be able to tell. కానీ ట్వంటీ నెక్స్ట్ ఇయర్ కూడా చాలా ఎక్సైటింగ్ ప్రాజెక్ట్స్తో I will be coming and entertaining hopefully and yes that that's it. నేను ఉన్నాను, అది ఐశ్వర్య రాజేష్ ఉన్నాను. సో ఒక మంచి కామెడీ మూవీ ఇది. డెఫినెట్గా మీరు ఎంజాయ్ చేస్తున్నాను అది I'm sure of. And Venkatesh sir comedy timing అందరికీ తెలుసు. అండ్ ఒక ప్రాపర్ ఫెస్టివల్ మూవీ ఇది. అండ్ చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను సార్, ఎందుకంటే ఇది నా first time comedy movie attempt చేశాను. చాలా హ్యాపీగా ఉన్నాను అండి. ఇది నా ఫస్ట్ టైం అండ్ కడపలో నేను వస్తున్నాను. అది అందరూ అది నాకు చెప్పారు, ఫుడ్ చాలా బాగా ఫుడ్ ఉంది ఇక్కడ. సో నేను ట్రై చేసేది రాగ సంకటి నాటుకోడితో <laughs> నాకు చాలా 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 ఇష్టం. సో ఫుడ్ అదిరిపోయింది. And in fact I think ఈ ఫుడ్ తినడం కోసం డెఫినెట్గా మళ్ళీ ఇంకా <laughs> ఇక్కడికి వస్తున్నాను ఫర్ షూర్. అండ్ చాలా రిలీజియస్గా కూడా ఇక్కడికి చాలా పాజిటివ్ వైబ్స్ ఈ సిటీలో. ఇది నా first time and very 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 nice positive vibes ఇక్కడికి. సో చాలా సంతోషంగా ఉంది అండి, చాలా హ్యాపీగా ఉన్నాను. నా చాలా పెద్ద Venkateswara devotee and I'm very very excited to see, ఎందుకంటే ఇది నా ఫస్ట్ టైం. తిరుపతి నేను ఆల్రెడీ have been, కానీ ఇది నా ఫస్ట్ టైం ఇక్కడికి. So hopefully I get to do the darshan. Yes sir.
ఇక్కడ మూడు వందల ఇరవై మంది ఎంప్లాయీస్ ఉన్నారు. అందరూ స్థానికులు, కడప వారే, లోకలే, అందరూ లోకలే. కొద్దిగా సహాయం కోసం ఇప్పుడు మా వాళ్ళు వచ్చి సర్దుకోవటం వాడికి హెల్ప్ కోసం. కానీ లాంగ్ రన్నింగ్ చేసే మాత్రం three twenty employees from Kadapa city.
Shubhamastu అంటే మంగళకరమైన వార్త, దానికి అర్థం ఏం చెప్పని అవసరం లేదు. అంత మంగళకరమైన వార్త ఉన్న శుభమస్తు ఈ షోరూమ్ ఈ కడప మాధవిరెడ్డి ఎమ్మెల్యే తోటలో చేతులేసుకొని వచ్చిపోయినారు. మనకు లక్కీ భాస్కర్ హీరోయిన్ మీనాక్షి చౌదరి ఈరోజు మీకు ముందు ఉంటారు. లైటింగ్ వేసి బాగా ఉత్సాహంగా మాట్లాడినారు.
దాయకం. మన యొక్క సాంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా అన్ని మతాలకి, అన్ని వర్గాల యొక్క ప్రజలకు కూడా సామాన్యుల నుంచి సంపన్నులకు అనేటువంటిది అది వాస్తవం. తూచా తప్పకుండా వాళ్ళు అనుసరిస్తూ ఆ రకంగా ప్రజలకు మేలైనటువంటి వస్త్ర వ్యాపారాన్ని అందించడం ఏదైతుందో చాలా మనం అందరం కూడా ఆనందించదగినటువంటి ఒక విషయం.
ఈరోజు కడపలో ఒకటే రూఫ్ కింద అన్నీ దొరికే విధంగా శుభమస్తు షాపింగ్ మాల్ నెల్లూరు నుంచి వచ్చి కడపలో ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషించదగిన విషయం. శుభమస్తు వాళ్ళది ఇది ఏడవ బ్రాంచ్. డెఫినెట్గా వాళ్ళు ఇక్కడి నుంచి ఇంకా ముందుకెళ్ళి ఎన్నో బ్రాంచ్లు ఓపెన్ చేసే విధంగా ముందుకెళ్తారు. డెఫినెట్గా కడప ప్రజలకి సరైన సేవలు ఇస్తూ వాళ్ళు ఇంకా పెద్ద ఎత్తున డెవలప్ అవుతారని కోరుకుంటూ all the best Shubhamastu group.
ఎన్నో బట్టల షోరూములు చూసాం, కానీ శుభమస్తు లాంటి పేద ప్రజలకు, పేదల నుంచి ధనిక వర్గాల వరకు అందరికీ అందుబాటులో ఉండే బట్టల షాపింగ్ మాల్ శుభమస్తునే చూస్తున్నాం. మరి కడపకు వచ్చి వాళ్ళు దీన్ని ఏర్పాటు చేయడం, ఎంతోమందికి ఉపాధి కల్పించడం, అదేవిధంగా కడప నగరంలో ఉండే ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా బట్టలన్నీ నాణ్యమైన క్వాలిటీతో సరసమైన ధరలతో ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషం. కడప వాళ్ళు ఇంకెక్కడికి పోనవసరం లేదు, అన్ని బ్రాండ్స్ కడపలోనే ఉన్నాయి. కడప మిగతా ఊర్ల వాళ్ళందరూ, కడప జిల్లాలో ఉన్న మిగతా ఊర్ల వాళ్ళందరూ కూడా కడపకు వచ్చి కొనుక్కునే విధంగా శుభమస్తు రావడం చాలా సంతోషం. వాళ్ళకందరికీ కూడా ఆల్ the best చెప్తూ, స్టాఫ్కి కూడా అందరికీ కూడా సంతోషంగా ఈ బిజినెస్ పెరిగేదానికి అందరూ కూడా దోహదపడాల్సిందిగా కోరుకుంటున్నాను.